చైతన్యము ఎంతగానో తగ్గిపోయి అదే జీవుడిగా మారింది. ఎప్పుడైతే జీవుడు తయారయ్యాడో ఆ జీవుడు ఐదు విషయాలకు లోబడ్డాడు అనే విషయాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఏమిటా ఐదు అంటే చూడండి, కళ, అవిద్య, రాగము, కాలం, నియతి. కళ అంటే అర్థం ఏమిటి ఇక్కడ? కళ అంటే కొంచెం కర్తృత్వం. కర్తృత్వం అంటే నేనే చేస్తున్నాను అనేటటువంటి అహంకారము ప్లస్ పనులను చేసేటటువంటి శక్తి అన్నమాట. కాబట్టి కళ అంటే అల్పమైన కర్తృత్వం. మనమంతా కూడా పనులను చేస్తున్నాం, కానీ అన్ని పనులను చేయలేకపోం, అన్ని పనులను చేయలేం, కొన్ని పనులను మాత్రమే చేయగలం. అదే అల్పమైన కర్తృత్వం. దీనిని కళ అన్నారు. ఆ తర్వాత అవిద్య. అవిద్య అంటే కించిజ్ఞత్వం, అంటే కొన్ని విషయాల గురించే తెలిసి ఉండడం. మనకు అన్ని విషయాల గురించి తెలియదు, ఎవరు కూడా ఎవరికి కూడా అన్ని విషయాల గురించి తెలియదు. ఒకరికి తెలిసిన విషయం గురించి మరొకరి మరొకరికి తెలియదు, ఒకరికి తెలిసిన సబ్జెక్ట్ గురించి ఇంకొకరికి తెలియదు. కాబట్టి మనకు కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. దీనినే అవిద్య అన్నారు. ఆ తర్వాత రాగం. రాగము అంటే కోరిక. ఏదైనా ఒక విషయం పట్ల కానీ ఒక వ్యక్తి పట్ల కానీ మనకుండే బలమైన కోరికనే రాగం అన్నాం. ఆ తర్వాత కాలం. కాలం అంటే ఆయుష్, మన శ్వాస, ఇది కాలం. తర్వాత నియతి. నియతి అంటే ఈ నాలుగింటికి లోబడి బ్రతుకుతూ ఉండడమే నియతి లేదా విధి. కాబట్టి ఈ విధంగా జీవుడు ఈ ఐదింటికి లొంగిపోయాడు. అంటే ఎప్పుడైతే ఈ జీవుడు తయారయ్యాడో ఆ జీవుడికి కొన్ని పనులను చేసే శక్తే ఉంటూ ఉంది, కొన్ని విషయాలను తెలుసుకునే జ్ఞానం మాత్రమే ఉంటూ ఉంది. ఆ తర్వాత ఈ ప్రాపంచిక విషయాల పట్ల విపరీతమైన కోరిక కలుగుతూ ఉంది. ఆ తర్వాత అల్పమైన ఆయుష్ అల్పమైన ఆయుష్ కలిగింది. ఆ తర్వాత వీటన్నింటికి లోబడి బ్రతుకుతూ ఉండడం జరుగుతూ ఉంది. ఈ విధంగా జీవుడు ఈ ఐదింటికి లోబడి బ్రతుకుతున్నాడు.
అందుకే మళ్ళీ పుడుతున్నాడు, మళ్ళీ చేస్తున్నాడు. ఈ జనన మరణ చక్రంలో ఈ జీవుడు ఇలా తిరుగుతూ ఉన్నాడు. కానీ పరమేశ్వరుడికి లేదా త్రిపురా మహాదేవికి ఈ బలహీనతలు లేవంట. వింటున్నారా? మరి వారికి ఏమున్నాయ్యా అంటే సర్వకర్తృత్వం, అలాగే సర్వజ్ఞత్వం. ఆ తర్వాత ఒక నిమిషం ఆగండి. సర్వకర్తృత్వం తర్వాత సర్వజ్ఞత్వం, నిత్యతృప్తత్వం. నిత్య తృప్తత్వం. చూడండి, జీవుడికి కోరిక ఉంటే బయట విషయాల మీద కోరిక మీద కోరికలు, కోరిక మీద కోరికలు కలుగుతూ ఉంటే ఏమవుతుంది? తృప్తి అనేది లేకుండా పోతుంది. కానీ పరమేశ్వరుడికి లేదా త్రిపుర మహాదేవికి ఆ దౌర్భాగ్యం లేదంట. వారు వారెప్పుడు కూడా తృప్తి, నిత్య తృప్తి కూడి ఆనందంగా ఉంటూ ఉన్నారు. దాన్నే నిత్య తృప్తత్వం అంటున్నారు. ఆ తర్వాత నిత్యత్వం. జీవుడు అనేవాడు, జీవుడికి అల్పమైన ఆయుష్ ఉంటుంది, కానీ వారికి అలా కాదు. వారు వారికి నిత్యత్వం ఉంటుందన్నమాట. లోకాలన్నీ నశించిపోయినా వారు నశించిపోరు, ఆ శివశక్తులు నశించిపోరు. కాబట్టి అదే నిత్యత్వం, అదే శాశ్వతత్వం. ఆ తర్వాత స్వాతంత్ర్యం. ఇది జీవుడు అనేవాడు ఈ నాలుగింటికి లోబడి బ్రతుకుతున్నాడు. కానీ ఆ శివశక్తులకు ఆ శివశక్తులు అలా కాదు. వారు వీటన్నింటికీ అతీతులు కాబట్టి వారికి వారు నీతిని కూడా వారు నీతికి కూడా అతీతంగా ఉంటారు, లేదా ఆ విధికి విధికి విధాతకు కూడా అతీతంగా ఉండగలరు. ఎవరు? ఆ శివశక్తులు. అందుకే వారికి స్వాతంత్ర్య శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఇంతకీ విషయం ఏమిటంటే చైతన్యానికి ఆ స్వాతంత్ర శక్తి ఉంటుంది. ఇక్కడ చైతన్యం అంటే ఏమిటో కాదు, ఇందాక చెప్పాను అహం స్ఫురణ అని. ఆ అహం స్ఫురణగా ఉండేది ఎవరో కాదు, ఆ శివశక్తులే, ఆ పార్వతీ పరమేశ్వరులే. ఇంకా చెప్పాలంటే ఆ శివశక్త్యాత్మకమైన త్రిపురా మహాదేవియే. కాబట్టి ఇక్కడ చైతన్యం అంటే ఎవరో కాదు, త్రిపురా మహాదేవి. కాబట్టి అందుకే అందుకే ఈ శాస్త్రానికి ఏమని పేరు పెట్టారు? త్రిపురా రహస్యం. ఈ జ్ఞానమంతా కూడా మనకు ఆ మహామాత, ఆ త్రిపురా మహామాత బోధిస్తూ ఉంది. కాబట్టి మనము చివరికి తెలుసుకోవాల్సింది ఏమిటి, చేరుకోవాల్సింది ఏమిటంటే చైతన్యమే. ఆ త్రిపురా మహాదేవినే మనం చేరుకోవాలి, మన అహం స్ఫురణయే మనం చేరుకోవాలి. కాబట్టి చూడండి, త్రిపురా మహాదేవికి ఈ ఐదు ఉన్నాయి. ఏమిటి? సర్వకర్తృత్వం అంటే ఏ పనైనా చేయగలదు.
ఆ మహాతల్లి, ఆ మహామాత ఏ పనైనా చేయగలదు. ఆ మాతకు సాధ్యం కాని పని అనేది లేదు. అందుకే జీవుడికి మోక్షాన్ని కూడా అనుగ్రహించగలదు. దాన్నే సర్వకర్తృత్వం అని చెప్పారు. తర్వాత సర్వజ్ఞత్వం. ఆ త్రిపుర మహామాతకు తెలియని విషయం అనేది లేదు. అన్నింటి గురించి తెలుసు, అందరి గురించి తెలుసు, అందరూ చేసే మంచి పనులు చెడు పనులు వాటన్నింటి గురించి తెలుసు. కాబట్టి దాన్ని సర్వజ్ఞత్వం అన్నారు. అలాగే తర్వాత నిత్యతృప్తత్వం. ఇక ఆ మహామాతకు అసంతృప్తి అనేది లేదు. ఆ త్రిపుర మహామాతకు కోరికలు లేవు. ఎందుకంటే అంతా తానైన స్వరూపం, అంతటా తానే వ్యాపించి ఉంది. కాబట్టి ఆ మాతకు ప్రత్యేకంగా మళ్ళీ కోరిక కలగడం అనేది లేదు. కాబట్టి నిత్య తృప్తత్వం కలిగి ఉందన్నమాట. ఆ తర్వాత నిత్యత్వం శాశ్వతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ త్రిపుర మహామాతకు నాశనం అనేది లేదు, పుట్టుక లేదు, చావు లేదు. ఆ చావు పుట్టుకలకు అతీతంగా ప్రకాశిస్తూ ఉంది. అలాగే స్వాతంత్ర్యం, ఆ త్రిపుర మహామాత దేనికి లోబడి ఉండదు, అన్నింటికీ అతీతంగా ఉంది. కాబట్టి ఆ తల్లికి స్వాతంత్ర్య శక్తి అనేది ఉంది. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. జీవుడికి జీవుడికి ఏమున్నాయి? అల్పకర్తృత్వం, అల్పజ్ఞానం, రాగము, అల్పమైన ఆయుష్, నియతి అనేవి ఉంటే ఈ త్రిపుర మహామాతకు సర్వకర్తృత్వం, సర్వజ్ఞత్వం, నిత్య తృప్తత్వం, నిత్యత్వం, స్వాతంత్ర్యం అనేది ఉంది. కాబట్టి జీవుడు అనేవాడు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి ఎదగాలి? అల్పకర్తృత్వం నుండి సర్వకర్తృత్వానికి, అల్ప అల్పజ్ఞానం నుండి లేదా కించిజ్ఞత్వం నుండి సర్వజ్ఞత్వానికి, తర్వాత రాగమనే కోరికల పుట్ట నుండి నిత్య తృప్తత్వానికి, నిత్యము తృప్తిగా ఉండే స్థాయికి, అలాగే అశాశ్వతం అశాశ్వతం నుండి శాశ్వతమైన స్థితికి, లేదా మృత్యువు నుండి అమృతత్వానికి, ఆ తర్వాత విధి నుండి స్వాతంత్ర్యానికి జీవుడు ఎదగాలి. మరి ఎలా ఎలా ఎదుగుతాడు అంటే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల. మరి మనందరికీ అమ్మవారి అనుగ్రహం, ఆ త్రిపుర అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుంది అంటే ఇటువంటి జ్ఞానబోధన వింటూ విచారణ చేస్తూ ఉండడం వల్ల మనందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మనము కూడా ఆ పరమేశ్వరుడంతటి వారము వాళ్ళమవుతున్నాం. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ జీవులలో ఒక్కొక్కరికి ఒక్కో సంస్కారం అనేది ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన తెలిసిన విషయమే. కొందరిలో మంచి సంస్కారాలు ఉంటే ఇంకొందరిలో చెడు సంస్కారాలు ఉంటాయి. మరి అసలు ఈ సంస్కారాలంటే ఏమిటయ్యా అంటే చెబుతున్నారు, ఈ సృష్టి ప్రారంభం కాకముందు ఈ ఈ సృష్టి ప్రారంభం కాకముందు ఈ సంస్కారాలన్నీ కూడా వాసనల రూపంలో ఒక ముద్దగా ఉన్నాయంట. చూడండి, ఈ సంస్కారాలన్నీ కూడా ఒక పెద్ద ముద్దగా ఉన్నాయి. దాన్నే ఏమన్నారంటే ప్రకృతి లేదా అవ్యక్తం అన్నారు. చూడండి, అంటే ఈ సృష్టి అంతా దేని నుండి ఉద్భవిస్తుందంటే ఆ మహాముద్ద అయినటువంటి ఆ ప్రకృతి నుండే. ఆ ప్రకృతి నుండే ఈ ప్రపంచం అనేది పుట్టుకొస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రకృతిలో, ఆ మహాప్రకృతిలో ప్రతిబింబించేటటువంటి అల్పమైన చైతన్యమే జీవుడు. ఇలా అనేకమైన జీవులు పుట్టుకొస్తున్నారు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ప్రకృతి అనే ఎలా చెప్పాలి, ఈ వాసనలన్నీ కూడా ఒక పెద్ద ముద్దగా ఉండేటటువంటి ప్రకృతి అనే ఆ ముద్దలో ప్రతిబింబే ప్రతిబింబించేటటువంటి ఈ చైతన్యాలు, చిన్న అల్పమైన చైతన్యాలే జీవుళ్ళు. కాబట్టి ఈ జీవులందరూ కూడా పుట్టుకొస్తున్నారు. ఈ ప్రపంచంతో పాటు ఈ జీవుళ్ళు కూడా పుట్టుకొస్తున్నారు. ఎలా పుట్టుకొస్తున్నారు? రకరకాల సంస్కారాలతో పుట్టుకొస్తున్నారంట. అలా పుట్టుకొచ్చి ఏం చేస్తున్నారయ్యా? అలా పుట్టుకొచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే వారి చిత్తాన్ని ఆధారంగా చేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. చూడండి, జీవుడిలో ఏది ప్రధానం అంటే చిత్తము. ఈ పాయింట్ కూడా రాసుకోండి. చిత్తము అంటే ఏమిటో కాదు, మళ్ళీ చెప్తున్నాను. ఈ వాసనల ఈ వాసనలలో ప్రతిబింబించే జీవ చైతన్యం, ప్రాపంచిక వాసనలలో ప్రతిబింబించేటటువంటి ఈ జీవ చైతన్యాన్నే చిత్తము అన్నారు. కాబట్టి జీవుడు ప్రధానంగా ఎక్కడ ఉంటాడు అంటే చిత్తములో ఉంటాడు. అందుకనే చిత్తశుద్ధి కావాలి అని చెబుతుంది శాస్త్రం. జీవుడు మోక్షాన్ని పొందాలంటే తన చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. తన చిత్తంలో అనాదిగా వస్తూ ఉండేటటువంటి, తన చిత్తంలో ఎంతో కాలంగా ఉండేటటువంటి ఆ మలినాలను, ఆ మాలిన్యాలను తొలగించుకోవాలన్నమాట. జీవుడు ఏం చేయాలి? తన చిత్తంలో ఉండే ఆ మాలిన్యాన్నంతా కూడా తుడిచేసుకోవాలి. మరి అది ఎలా సాధ్యమవుతుందంటే ఈ ఇలాంటి గురుబోధ ద్వారా, విచారణ ద్వారానే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనమంతా ఏం చేస్తున్నామయ్యా అంటే మన చిత్తాన్ని శుద్ధి చేసుకుంటున్నాం. అది ఇలాగే చేసుకుంటూ ఉందాం, ఇంకా బాగా చేసుకుంటూ ఉందాం. ఇలా చేసుకుంటూ మొత్తానికి మనము కంప్లీట్గా మన చిత్తాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత అప్పుడు సహజంగానే మనలో ఉండే ఆత్మ, మనలో ఉండే ఆ స్వరూపం అనేది మనకు అనుభవానికి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాం పాయింట్, ఆ చిత్తము మనలో జీవుడు ఎక్కడ ఉంటున్నాడు ప్రధానంగా అంటే చిత్తములో ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ చిత్తం గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. అసలు ఈ చిత్తం అంటే ఏమిటయా అంటే అంతఃకరణం అని చెబుతుంది శాస్త్రం. ఏమిటి అంతఃకరణం? అంతఃకరణం అంటే అర్థం ఏమిటంటే లోపలి పనిముట్టు అని అర్థం. అంతఃకరణం అంటే లోపలి పనిముట్టు. మనం ఏదైనా పని చేయాలంటే మనకి ఒక పనిముట్టు కావాలి. అలాగే మన లోపల కూడా ఒక పనిముట్టు ఉందంట. ఏమిటయా అంటే దాన్నే చిత్తము అన్నారు. అయితే మరి అంతఃకరణం అనేది ఒకటేనా అంటే నిజానికి ఒకటే, కానీ పనితీరును బట్టి పనితీరును బట్టి ఒకే అంతఃకరణమే లేదా ఆ చిత్తమే ఒక సందర్భంలో మనస్సుగాను, ఇంకో సందర్భంలో బుద్ధిగాను, వేరొక సందర్భంలో అహంకారంగాను అది పైకి వస్తుంది. కాబట్టి ఇక్కడ పాయింట్ ఏమిటి? చిత్తమే మనస్సుగా, బుద్ధిగా, అహంకారంగా పైకి వస్తుంది. ఇది ముఖ్యమైన పాయింట్, ఎప్పుడు మర్చిపోవద్దు. అందుకే జీవుడు దేనిని ఆధారంగా చేసుకొని బ్రతుకుతూ ఉన్నాడంటే తన చిత్తం. చిత్తాన్ని ఆధారంగా చేసుకొని సంకల్ప వికల్పాలు చేసేటప్పుడు జీవుడే మనస్సుగా పైకి వస్తున్నాడు. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, నిశ్చయించేటప్పుడు జీవుడే బుద్ధిగా పైకి వస్తున్నాడు. ఒక వస్తువును లేదా వ్యక్తిని అభిమానించేటప్పుడు అదే జీవుడు అహంకారంగా పైకొస్తున్నాడు. మొత్తానికి ఇలా పైకొచ్చే జీవుడు ఎక్కడుంటున్నాడయ్యా అంటే చిత్తములో ఉంటున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన విషయము. కాబట్టి ఈ విధంగా ఉంది జీవుడి యొక్క చరిత్ర, జీవ చరిత్ర. ఇప్పుడు ఈ జీవ చరిత్ర గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియో అయిపోయింది, ఈ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మూడో భాగం ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను, ఆ లింక్ కూడా చూడండి.